హాయ్ అందరికీ, welcome to my channel. నేను ఈ వీడియోలో YouTube లో TOGETHER లైవ్ అనేది ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇందుకోసం మనం యూట్యూబ్ అయితే ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనము లైవ్ అనే ఆప్షన్ మీదకి అయితే వెళ్ళాలి. లైవ్ ఆప్షన్ మీద వెళ్ళిన తర్వాత ఇక్కడ పెన్సిల్ సింబల్ మీద అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ ఆడియన్స్ మీద క్లిక్ చేసినట్లయితే not made for kids అనేసి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. టూ ఆప్షన్స్ వస్తాయి కాబట్టి not made for kids అనేసి సెలెక్ట్ చేసిన తర్వాత మనం బ్యాక్ వచ్చినట్లయితే ఇక్కడ గో TOGETHER లైవ్ అని ఉంది కదా, దీన్ని అయితే ఎనేబుల్ చేయాలి. ఇది డిజేబుల్ ఉంటుంది, ఎనేబుల్ అయితే చేయాలి. ఇప్పుడు మనం TOGETHER లైవ్ చేస్తున్నట్టు. సో దాని తర్వాత నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్కి అయితే వెళ్తుంది. ఇక్కడ మనకు టూ ఆప్షన్ వస్తాయి. ఇందులో కాపీ లింక్ అయితే క్లిక్ చేయాలి, పైన ఆప్షన్. సో ఆ లింక్ దాని మీద క్లిక్ చేసినట్లయితే లింక్ అయితే కాపీ అవుతుంది. సో ఇలా కాపీ అయిన తర్వాత మనము నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ లైవ్కి అయితే వెళ్తామన్నమాట. ఇక్కడ వెళ్ళినప్పుడు ఏంటంటే మనకు 2-3 సెకండ్స్ టైం అయితే తీసుకుంటుంది లైవ్కి రావడానికి. సో ఇప్పుడు మనకు లైవ్కి అయితే వచ్చింది. ఇప్పుడు అనేది మనము గో లైవ్ అనేది క్లిక్ చేయాలన్నమాట. మనం లైవ్లోకి కంప్లీట్గా ఎంటర్ అవ్వడం. క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ కిందన యారో బటన్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే ఈ షేర్ బటన్ అనమాట. ఇందులో 3 ఆప్షన్ అయితే వస్తాయి. దాన్ని క్లిక్ చేసినప్పుడు ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి క్రియేట్ పోస్ట్ అని ఉంది కదా, లాస్ట్ ఆప్షన్, దానికి అయితే క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసి మనం ఒక పోస్ట్ని అయితే క్రియేట్ చేయాలి. మనం ఇందాక కాపీ చేసిన లింక్ అనేది ఇక్కడ లాంగ్ ప్రెస్ పట్టుకుంటే పేస్ట్ వస్తుంది. ఆ పేస్ట్ని క్లిక్ చేసినట్లయితే లింక్ అనేది కాపీ అవుతుంది. సో ఇప్పుడు దాని మీద దాన్ని అనేది పోస్ట్ చేయాలి. పోస్ట్ చేసినట్లయితే మనకి ఎవరైనా కానీ మన లైవ్లోకి జాయిన్ అవ్వాలి అనుకుంటే వాళ్ళు మన ఐడి ఓపెన్ చేసి అక్కడ కమ్యూనిటీలోకి వెళ్ళినట్లయితే ఈ లింక్ అనేది ఉంటుంది. సో ఆ లింక్ మీద వాళ్ళు క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నట్టు మనకు జాయిన్ అయితే అవుతారన్నమాట. ఇక్కడ వచ్చింది కదా ఇలా ఈ విధంగా. సో ఇక్కడ మనం యాడ్ క్లిక్ చేసినట్లయితే వాళ్ళు మనకు లైవ్లోకి అయితే జాయిన్ అయిపోతారు. సో ఇలా జాయిన్ అయిన తర్వాత వాళ్ళు మన కన్వర్సేషన్ మంచిగా ఉందనుకుంటే అలానే ఉండనివ్వచ్చు. ఒకవేళ వాళ్ళు సరిగ్గా మాట్లాడలేదు ఏదైనా కన్వర్సేషన్ అంటే వాళ్ళందుకు వాళ్ళే దిగిపోవాల్సిన అవసరం లేకుండా మనకి ఇక్కడ మిడిల్లో ఐకాన్ ఉంది కదా, ఇక్కడ మైనస్ సింబల్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే వాళ్ళని దాని మీద క్లిక్ చేసినప్పుడు మనకు రిమూవ్ అనే ఆప్షన్ అయితే ఒకటి వస్తుంది. సో ఆ రిమూవ్ని కొట్టినట్లయితే వాళ్ళు కంప్లీట్గా అయితే వాళ్ళను ఇక్కడ నుంచి అయితే వాళ్ళని కంప్లీట్గా కిందకైతే తోసేయచ్చు అనమాట. Thanks for watching. Please like, share, subscribe my channel.